అందరికీ శుభోదయం. నా పేరు రత్నకుమారి. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. ఇవాళ నేను భాషా భాగాల గురించి చెప్పబోతున్నాను. భాషా భాగాలు మొత్తం ఐదు. అవి నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. అందులో మొదటిది నామవాచకం. పేర్లను, ఊర్ల పేర్లను గురించి, మనుషుల పేర్లను గురించి, స్థలాల పేర్లను, జంతువుల పేర్లను, వీటన్నిటినీ తెలిపేదానినే నామవాచకం అంటారు. ఉదాహరణకు రాజు, హైదరాబాద్, ఆవు, కర్నూల్ మరియు నెమలి. ఇది నామవాచకం. రెండవది సర్వనామం. పేర్లకు బదులుగా ఉపయోగించే వాటిని సర్వనామం అంటారు. ఉదాహరణకు ఇక్కడ, అది, అక్కడ, ఆమె, అతడు. ఇది సర్వనామం. మూడవది విశేషణం. మనుషుల యొక్క, జంతువుల యొక్క గుణాలను తెలిపేదానినే విశేషణం అంటారు. ఉదాహరణకు నల్లగా, తెల్లగా, పొట్టిగా, అందం, పొడవుగా. ఇది విశేషణం. నాలుగవది క్రియ. మనం చేసే పనిని గురించి తెలిపేదానినే క్రియ అంటారు. ఉదాహరణకు పరిగెడుతుంది, చదువుతుంది, తింటుంది, ఆడుకుంటున్నాడు, నడుస్తుంది. ఇది క్రియ. ఐదవది అవ్యయం. అనుకోకుండా జరిగే విషయాలనే అవ్యయం అంటారు. ఉదాహరణకు ఓహో, అవునా, అబ్బో, ఔరా, ఆహా. ఇది అవ్యయం. ధన్యవాదాలు.
పేరు గీత. నేను ఏడవ తరగతి చదువు చదువుతున్నాను. నేను ప్రత్యయాలు, విభక్తులు చెప్తున్నాను. డుమువులు. ఈ ప్రత్యయాలు ప్రథమ విభక్తిలో వస్తాయి. మీన్, నూన్, లన్, కూర్చి, గురించి ఈ ప్రత్యయాలు ద్వితీయ విభక్తిలో వస్తాయి. చేతన్, చేన్, తోడన్, తోన్ ఈ ప్రత్యయాలు తృతీయ విభక్తిలో వస్తాయి. కొరకున్కై ఈ ప్రత్యయాలు చతుర్థి విభక్తిలో వస్తాయి. వలనన్, కంటెన్, బట్టి ఈ ప్రత్యయాలు పంచమి విభక్తిలో వస్తాయి. కున్, పిన్, కున్ యొక్క లోన్, లోపలన్ ఈ ప్రత్యయాలు షష్ఠి విభక్తిలో వస్తాయి. అందున్, నన్ ఈ ప్రత్యయాలు సప్తమి విభక్తిలో వస్తాయి. ఓ, ఓరి, ఓయి, ఓసి ఈ ప్రత్యయాలు సంబోధన ప్రథమ విభక్తిలో వస్తాయి. ధన్యవాదాలు.
తెలుగు నెలలు పన్నెండు. అవి చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం.
నా పేరు వైష్ణవి. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. తెలుగు గుణి గుణితపు గుర్తులు: తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రుత్వం దీర్ఘం, ఏత్వం, ఏత్వం దీర్ఘం, ఐత్వం, ఐత్వం, ఓత్వం, ఓత్వన దీర్ఘం, ఔత్వం, సున్నా, విసర్గ. ధన్యవాదాలు. వర్షిణి. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. చిన్నగా పలకబడే అక్షరాలను హ్రస్వాలు అంటారు. అ, ఉ, ఈ, రు, ఏ, ఓ. ధన్యవాదాలు.
నా పేరు ప్రణవి. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. తేలికగా పలికే అక్షరాలను అల్ప ప్రాణ అక్షరాలు అంటారు. ఉదాహరణకు
దేవిప్రియ. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. సంయుక్తాక్షర పదాలు. ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తు చేర్చి రాసే పదాలనే సంయుక్తాక్షరాలు అని అంటారు. ధన్యవాదాలు. నా పేరు జి దేవిశ్రీ. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. పదపుష్పాలు. ఇక్కడ ఉన్న అక్షరాలతో ఒక పదం తయారు అవుతుంది. మహిమ, మనసు, నడక, కపటం. ధన్యవాదాలు. నా పేరు నా పేరు.
ఋతువుల వృక్షం. ఒకటవది వసంత ఋతువు. ఈ ఋతువు చైత్రమాసం, వైశాఖ మాసంలో వస్తుంది. ఈ మాసంలో చెట్లు చిగురించి పూలు పూస్తాయి. రెండవది గ్రీష్మ ఋతువు. ఈ ఋతువు జ్యేష్ఠ మాసం, ఆషాఢ మాసంలో వస్తుంది. ఈ మాసంలో ఎండలు ఫుల్లుగా ఉంటాయి.
మూడవది వర్ష ఋతువు. ఈ ఋతువు శ్రావణ మాసం, భాద్రపద మాసంలో వస్తుంది. ఈ మాసంలో వర్షాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగవది శరత్ ఋతువు. ఈ ఋతువులో ఆశ్వయుజ మాసం, కార్తీక మాసంలో వస్తుంది. ఈ మాసంలో చల్లని వెన్నుల కాయును. ఐదవది హేమంత ఋతువు. ఈ ఋతువులో మార్గశిర మాసం, పుష్యమాసంలో వస్తుంది. ఈ మాసంలో మంచు కురియును. ఆరవది శిశిర ఋతువు. ఈ ఋతువులో మాఘమాసం, ఫాల్గుణ మాసంలో వస్తుంది. ఈ మాసంలో చెట్లు ఆకులు రాలును. ధన్యవాదాలు.
నా నా పేరు సులోచన. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. అచ్చులు పదహారు. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, ఋ, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అ, అ, హ. ధన్యవాదాలు.